Chimakurthi హరిహర క్షేత్రంలో పద్దెనిమిదవ వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా రెండో రోజు కొనసాగిన పూజలు మాజీ మంత్రి సిద్ధారాఘవరావు, లక్ష్మీ పద్మావతి దంపతులు, పాండురంగారావు దంపతులు ఈ ప్రత్యేక పూజలో పాల్గొని సాంగ సపరివార దేవతలకు పంచామృత ఫలరస సుగంధ ద్రవ్యములతో అభిషేకం, వేద పారాయణం, నిత్యహోమం నిర్వహించారు.
నమో వయం వై శ్రవణాయ కామేశ్వరో వై శ్రవణో దధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
శాంతి శాంతి శాంతి. ఓం నమో
అభయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ్యమోక్ష చతుర్విధ ఫలపురుషార్థసిద్ధ్యర్థం. నమస్కారం చేయండి.
గణపతిబింబే పుష్పమేకం నిధాయ
గట్టిమేళం గట్టిమేళం. ముఖే ఆచమనీయం సమర్పయామి.
శిరసి స్థపయామి
ఓం
అలంకరణార్థం పుష్పాంజలి పూజయామి. ఓం గం శ్రీం సుముఖాయ నమః, ఓం గం శ్రీం ఏకదంతాయ నమః, ఓం గం శ్రీం కపిలాయ నమః, ఓం గం శ్రీం గజకర్ణకాయ నమః, ఓం గం శ్రీం లంబోదరాయ నమః, ఓం గం శ్రీం వికటాయ నమః, ఓం గం శ్రీం సర్పకర్ణాయ నమః, ఓం గం శ్రీం హేరంబాయ నమః, ఓం గం శ్రీం స్కందపూర్వజాయ నమః, ఓం గం శ్రీం సర్వసిద్ధిప్రదాయకాయ నమః, శ్రీ మహాగణాధిపతయే నమః. షోడశనామే పూజాం సమర్పయామి. ధూపం వనస్పత్యుద్భవేద్యే నానాగంధైర్సుగంధితః
సమర్పయామి.
శ్రీమహాగణాధిపతయే నమః. ధూపమాఘ్రాపయామి ప్రత్యక్ష దీపం దర్శయామి ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి నైవేద్యం.
అయ్యా ఆ కొబ్బరి చెక్కల మీద అన్ని పండ్ల మీద నీళ్ళు చల్లండి సార్. ఓం స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. పునః ఆచమనీయం సమర్పయామి.
భోగే
సదైవ తాంబూలం సమర్పయామి. తాంబూల చరణ
నమస్కరోమి.
సుమనస్యేకదంతశ్చ
సహస్రపరమాదేవి శతమూలా శతాంకుర
మహాగణా యథాస్థానం ప్రవేశయామి. శోభన మహావిద్యా హోమం చేసినటువంటి ఋత్విక్కులు హోమగుండం అస్యాః భగవత్యాః దేవదేవ్యాః
దేవ్యాః అగ్నిదానే దివ్యావతారాయాః ఆదిమధ్యాంతరహితాయాః సర్వభువన సంరక్షణ విచక్షణ దృష్టిస్థితి సంహార నిరోధానుగ్రహకారకాయాః
శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ చండికాపరాదేవ్యాः ప్రీత్యర్థం సర్వతో భద్రమండలస్థిత చండికాపరాదేవ్యాः ప్రీత్యర్థం యావచ్చక్తి ధ్యానావాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. ధ్యానం.
సర్వాంగభూషావృతాం
శ్రీ మహాకా సర్వతో భద్రమణ ఏతస్మిన్ మండలే ఆవాహితేభ్యః సర్వేభ్యో దేవీ దేవతా పరివార దేవతా సహిత శ్రీ చండికా ప్రదేవతాయే నమః. ధ్యాయామి. రత్నస్థాపిత సింహాసనం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి.
సందధామ్యతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవత తద్వక్తారమవత్వవతు మాం అవత వక్తారమవత వక్తారం. ఓం శాంతి శాంతి శాంతిః. దేవీ హ్యేకాగ్ర ఆసీత్ శైవ జగదన్నమసృజత కామకళేతి విజ్ఞాయతే శృంగారకళేతి విజ్ఞాయతే.
నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం భాగవతీం సమర్పయామి. నమస్కరోమి.
గణాంబిక కాత్యాయనాయ విద్మహే శక్యాయ విద్మహే పరాశక్యాయ ధీమహి తన్నః శక్తిః ప్రచోదయాత్. మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మత్రే ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. సర్వోపచార పూజాన్ని సమర్పయామి. అనేన సర్వోపచార పూజయా చ ఏతస్మిన్ మండలే ఆవాహిత సర్వేభ్యో రెడీగా ఉండవలసిందిగా ఉంది. అయ్యా అన్ని చోట్ల కూడా
అథోక్షర
ఓం
ద్వాదశవారం దశమాపూర్య ఏకం ద్వే త్రీణి అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ పుష్కరోపరి యథోపదం ధ్రువం కృత్వా సప్తర్ష సప్తధామ ప్రయాణే సప్తహోత్ర సప్తధాత్వాయనంతి సప్తయోనేనాపృణస్వాధృతేన స్వాహా. ఓం నేత్రత్రయాయ వౌషట్ స్వాహా.
పురస్తాద్ సూర్యః తావదిగోమన్నాసయా స్వాహా.
కొద్దిగా వెనక్కి రా.
దగ్గరికి వెళ్ళండి. రావాలి బాబు.
కాళిదాస్ గారు
భజంత్రీలు భజంత్రీలు తూర్పు వైపు రావాలి ధ్వజస్తంభం దగ్గరికి.
ధ్వజస్తంభం దగ్గరకు వచ్చేసి.
అగ్నిశర్థమనవద్యయువానత్వస్వాధియజ్జనయచ్చోదయచ్చ అగ్నేరాయో నృతమస్య ప్రభోతో భూయామతే సుష్టుతయశ్రవస్వః జగోమదః
వృక్షాన్నాయ పశాన్నాయ శేఖసే
సోమైర్విధేమాగ్నయే.
సోమో అస్యత్వసత్వాయ
ఈ ప్రకాశం జిల్లాలోనే కాదు, ఆంధ్ర రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా హరిహర క్షేత్రంగా గొప్ప కీర్తి పొందుతున్న ఈ క్షేత్రం సిద్ధ రాఘవరావు గారు వారి కుటుంబం అంతా కూడా ప్రతి సంవత్సరము ఈ కుంభాభిషేకం చేయడము, వార్షిక మహోత్సవాలు నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయము. ఎందువల్ల అంటే ఎంత భారతదేశంలో ఎన్ని దేవాలయాలు ఉన్నప్పటికీ కూడా ప్రతి సంవత్సరము కూడా వార్షికోత్సవాలు, దానికి సంబంధించిన శాంతిక పౌష్టిక హోమాలు, అదేవిధంగా కుంభాభిషేకము, ఇటువంటివి ఆధ్యాత్మిక శక్తిని పరిమళాన్ని అందించే ఒక గొప్ప క్షేత్రంగా ఇది ప్రసిద్ధి చెందుతూ ఉంది. ఎందరెందరో ఈ ప్రాంతవాసులు వచ్చి భగవంతుడిని కొలిచి ఇక్కడున్న ఆ భగవంతుని యొక్క శక్తిని వారు అనుగ్రహంగా పొందుతున్న గొప్ప ప్రదేశం ఈ హరిహర క్షేత్రము. చీమకుర్తి ప్రాంతంలో పంతొమ్మిది సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈ హరిహర క్షేత్రము సిద్ధ వారు నిర్మాణం చేసినప్పటికీ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ దేవాలయాన్ని దర్శనం చేయాలి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మంచి కలగాలి. అలాగే ఈ ఎటువంటి ఉత్సవాలు జరిగినా, ఎటువంటి హనుమత్ జయంతి కానీ, లేకపోతే అయ్యప్ప స్వామి పూజలు కానీ, లేకపోతే వైకుంఠ ఏకాదశి, లేకపోతే శివరాత్రి, ఇటువంటి ఎలాంటి పర్వదినాలు వచ్చినా కూడా ఇక్కడ తండోపతండాలుగా భగవంతుని దర్శనం చేసుకుని ఆయన యొక్క అనుగ్రహాన్ని పొంది ఈ ప్రాంతమంతా కూడా ఎంతో సుభిక్షంగా ఉండాలని వారి ప్రాంతంలో ఈ దేవాలయాన్ని నిర్మాణం చేశారు. మా గురువులు శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామి వారు వారే స్వయంగా ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ శంకుస్థాపన చేశారు. వారు దేవాలయానికి ఎలా నిర్మాణం చేయాలి అనేది వారు స్వయంగా చూశారు. దేవాలయాల ప్రతిష్ట, దాని తర్వాత ప్రతి సంవత్సరం జరిగే కుంభాభిషేకం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. విశాఖ శ్రీ శారదా పీఠానికి అత్యంత శిష్యులు, అత్యంత భక్తులు సిద్ధ కుటుంబం కాబట్టి వారందరూ కూడా వారి పిలుపు మేరకు ఈ ప్రాంతానికి రావడము, ఎంత ఎండలు ఉన్నప్పటికీ కూడా ఈ కార్యక్రమం ఎటువంటి ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా జరుగుతూ ఉంటాయి. ఇటువంటి ఉత్సవాలు మరిన్ని జరపాలి. ఈ ప్రాంతవాసులందరూ కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు పద్దెనిమిదవ వార్షికోత్సవం, దానికి మా స్వామీజీలు శ్రీ శ్రీ స్వరూపానంద సరస్వతి మహాస్వామి వారి ఆశీస్సులతో ఈరోజు శ్రీ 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 స్వాతేంద్ర సరస్వతి వా స్వామివారు ఈరోజు హరిహర క్షేత్రానికి విచ్చేయటం జరిగింది. నిన్న సాయంత్రం మహాగణపతి పూజ, గోపూజ, ఇక హోమ హోమాలు ఇవన్నీ కూడా రాత్రి నుంచే అన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దానికి అనుగుణంగా మహా పడిపూజ, రాత్రి అయ్యప్ప పడిపూజ కేరళ సాంప్రదాయాలు తాంత్రిక్ ఒక మహా ఉత్తరణతో కూడా ఈ కార్యక్రమం రాత్రి చేయటం జరిగింది. అదేవిధంగా ఈరోజు మార్నింగ్ నుంచి ఇక్కడ అనేక కార్యక్రమాలు, హోమాలు కానీ, సుందరకాండ పారాయణాలు కానీ, సూర్య నమస్కారాలు కానీ, అనేక రకాలుగా కూడా ఇక్కడ కార్యక్రమాలు అన్నీ కూడా వారి చేతుల మీద కూడా చేయటం జరిగింది. స్వామీజీ అన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. ఏదైతే హరిహర క్షేత్రం, ఈ క్షేత్రం యొక్క శంకుస్థాపన కానీ, ప్రతిష్ట కానీ, తర్వాత స్వామీజీ వారి చేతుల మీదుగా జరగటం, ప్రతి సంవత్సరం తూచా తప్పకుండా వారు వచ్చి వారి చేతుల మీదుగా కూడా ఈ కార్యక్రమం చేసుకోవటం మా పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు సాయంత్రం ఈరోజు మా మా నగరోత్సవం ఉంది. నగరోత్సవం తర్వాత ఎక్కడా కూడా ఒకే ప్లాట్ఫారం మీద ఇటు శ్రీనివాస కళ్యాణం, అటనే శివ కళ్యాణం, ఈ రెండు కళ్యాణాలు కూడా రాత్రి జరగబోతూ ఉన్నాయి. ఇక్కడ విచ్చేసిన భక్తులు కానీ ఈ ప్రాంతవాసులు అందరూ కూడా మంచి జరగాలని, మంచి పాడి పంటలతో ముందుకెళ్ళాలని ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి అందరూ కూడా స్వామీజీ హరిహర క్షేత్రంలో ఉన్న అయ్యప్ప కానీ, వెంకటేశ్వర స్వామి కానీ, కన్యకా పరమేశ్వరి కానీ, నగరేశ్వరుడు పార్వతి కానీ, ఆంజనేయ స్వామి ఆశీస్సులు తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని మీ భక్తులందరూ కూడా జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. అట్లనే ఈరోజు స్వాతంత్ర స్వామి వారు ఎండ సైతం కూడా లెక్క చేయకుండా ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని భక్తులందరూ కూడా వారు ఆశీస్సులు ఇవ్వటం చాలా సంతోషంగా ఉంది.
ఇది మేము నిర్మాణం చేయటం జరిగింది. కానీ మనకి గుడి ప్రతిష్టకు ముందే గ్రామంలో ప్రతి ఒక్క కుల పెద్దల్ని పిలిచి ఇది గ్రామానికి అంకితము, ఇది హరిహర క్షేత్రం, మనందరి హరిహర క్షేత్రం అని చెప్పి చెప్పటము, వాళ్ళందరూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవటం కూడా జరిగింది. అలానే ఫస్ట్ సిద్ధావారి గుడి అనేది వాడుకలోకి వచ్చింది. తర్వాత ఆ పదాన్ని తీసేసి మన అందరి గుడి మన హరిహర క్షేత్రం అనే పేర్లోకి వచ్చింది. దానికి నేను ఎంతో సంతోషంగా ఆనందంగా సంతోషిస్తున్నాను. మీరందరూ ఇది మన గుడి అనుకొని ప్రతి కార్యక్రమానికి ఇది మనది అనుకొని మీరందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని మేము ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. ఈరోజు సాయంత్రం హరిహరాది ఇద్దరికి కూడా శాంతి కళ్యాణం జరుగుతుంది. అలానే నగరోత్సవానికి వస్తారు. ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామివార్లు అమ్మవార్ల ఆశీస్సులు తీసుకొని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే మనకి సకాలంలో వర్షాలు పడి పాడి పంట ప్రజలు అందరూ కూడా బాగుండాలి. నేను ఈ హరిహర క్షేత్రంలో ఉన్న దేవుళ్ళని అమ్మవాళ్ళందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ సుఖ సంతోషాలతో సకల సౌభాగ్యాలతో బాగుండాలి నేను అందరినీ ప్రార్థిస్తున్నాను. అందరికీ నమస్కారం.
శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్య జగద్గురు శంకరాచార్య విశాఖ పీఠాధిపతులు శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామి, విశాఖ శ్రీ శారదాపీఠం ఉత్తరాధికారి శ్రీ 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 స్మాత్మానందేంద్ర సరస్వతి స్వామివార్ల ఆశీస్సులతో శ్రీ హరిహర క్షేత్రం పద్దెనిమిదవ వార్షికోత్సవం. తేదీ ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు. కార్యక్రమ వివరాలు: తేదీ ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం సాయంత్రం ఆరు గంటలకు గోపూజ, విశ్వక్సేన ఆరాధనలు, చండీ సప్తశతి పారాయణ, శ్రీ హరిహర సుత అయ్యప్ప స్వామివారి అష్టాదశ సోపాన మహాపడిపూజ. తేదీ ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం ఉదయం ఎనిమిది గంటలకు మహాగణపతి పూజ, సకల దేవతా అభిషేకములు మరియు మూలమంత్ర కళాన్యాస హోమములు, శ్రీచక్రార్చన జరుగును. మధ్యాహ్నము విశాఖ శారదా పీఠాధిపతుల దివ్య కరములచే మహాపూర్ణహుతి, మహాకుంభాభిషేకము జరుగును. తదుపరి అన్నప్రసాద వితరణ జరుగును. సాయంత్రం ఆరు గంటలకు శ్రీ హరిహరసుత అయ్యప్ప స్వామి, శ్రీ భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి, శ్రీ పార్వతీ సమేత నగరేశ్వర స్వామి, శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వార్లకు నగరోత్సవము జరుగును. రాత్రి ఎనిమిది గంటలకు శ్రీ హరిహర శాంతి కళ్యాణ మహోత్సవము.
కావున యావన్మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీ హరిహర క్షేత్ర దేవతామూర్తులను దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించగలరని కోరుచున్నాము. ఇట్లు శ్రీ సిద్ధ వెంకటేశ్వర్లు ధర్మపత్ని వెంకట సుబ్బమ్మ గార్లు, శ్రీ హరిహర క్షేత్రము అయ్యప్ప స్వామి సేవా సంఘం చీమకుర్తి మరియు ఆలయ ధర్మకర్తలు.